Next sarees colour combinations బాగుంటాయి, డిజైన్ బాగుంటుంది. చక్కగా చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది చూడండి. With black combination with zari border అయితే వచ్చింది. చాలా కలెక్షన్ వచ్చింది. ఎక్స్పో కదా, మరి పెట్టాలి కదా, మరి ఆన్లైన్ వాళ్ళకి కూడా చూపించేసేయాలి కదా, ఆన్లైన్ వాళ్ళకి కూడా చూపించేస్తున్నా. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ఎక్స్పోకి కస్టమర్స్ వచ్చేసి Sarees sarees అని అంటూ ఉంటారు కదా, కొత్త Sarees వస్తే ఇంకా రెస్పాన్స్ ఎక్కువ ఉంటుంది. సో నార్మల్ కలెక్షన్ షాప్లో ఉందనుకోండి, ఆల్రెడీ ఇది వీడియోస్లో చూసాం కదా అనుకుంటారు. సో అదే కొత్త కలెక్షన్స్ అయితే ముందు అక్కడికే వెళ్తున్నారు. అందుకోసం మీరు ఆర్డర్ అనేది కొంచెం ఫాస్ట్గా ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. Next green and green combination, light green with green combination అనమాట. లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. క్వాలిటీ స్మూత్ అండ్ కంఫర్టబుల్. ఎప్పుడు తెచ్చిన ప్రతి శారీ స్మూత్ ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఖచ్చితంగా మీరు బాగుంది అని చెప్తారు. ఒకసారి ఓపెన్ చేద్దామా, మనకి బ్లౌజ్ పళ్ళు చూద్దాము. బాగుంది బ్లౌజ్. చెక్స్ ప్యాటర్న్ ఎక్స్పెక్ట్ చేశాను నేను, చెక్స్ ప్యాటర్న్లో వస్తే బాగుంటుంది అనుకుంటూనే నేను ఓపెన్ చేస్తున్నా. యాక్చువల్లీ అట్లా వస్తేనే ఈ శారీకి బాగుంటుంది అని మనసులో అనుకుంటున్నా. బాగుంది చెక్స్ ప్యాటర్న్. చూడండి శారీ ఓపెన్ చేస్తే ఎంత బాగుందో, కలర్ కూడా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందో లేదో, యా పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి, బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ అద్దరిపోయిందండి కలెక్షన్ అయితే. ఫ్యాబ్రిక్ బాగుంది, టూ గుడ్, అసలు చాలా చక్కగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంప్రెస్ అవుతారు, మళ్ళీ మన కస్టమర్ అయితే ఖచ్చితంగా అవుతారు. క్వాలిటీ బాగుంది. సో ఇక్కడ శారీ చూడండి, మీకు స్మూత్ జార్జెట్ స్టైలే కానీ బనారసి వీవింగ్ అయితే వచ్చింది. ఇదంతా వీవింగ్ మ్యాంగో డిజైన్ కనిపిస్తుందా మీకు? అంత స్మాల్ స్మాల్ వీవింగ్ స్మూత్గా, మళ్ళీ ఇంత లైట్ వెయిట్లో ఇంత వర్క్ ఎలా చేశారో అనిపించింది నాకు శారీని చూస్తే. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి చూడండి. ఈ శారీ మీద కనిపిస్తుంది చూడండి, ఇగో వీవింగ్ కనిపిస్తుందా సెల్ఫ్లో, బెనారసీ వీవింగ్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది. సో బ్యాక్ బార్డర్ వచ్చేసి మనకి gap border and front border చూడండి. అబ్బో ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. చాలా నచ్చింది. సో నాకంత నచ్చితే ఖచ్చితంగా కొంచెం డిమాండే ఉంటుంది. సో బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. అండ్ కానీ వీడియోలో మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది రెగ్యులర్ శారీ లాగా కనిపిస్తుందేమో అనిపిస్తుంది, లేదు, జార్జెట్ విత్ బనారసి వివింగ్ అనమాట. ఇదంతా చాలా హై క్వాలిటీలో ఉంటుంది, సూపర్గా ఉంది. ఎక్స్పోలో ప్రజెంట్ చేసాము. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ఎక్స్పోలో ప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది, క్వాలిటీ అయితే మీ అందరికీ నచ్చుతుంది. అంటే వీడియోలో రెగ్యులర్ శారీ ఫీల్ తెలుస్తుంది, రెగ్యులర్ శారీ లాగా, కానీ కాదు, ఇది జార్జెట్లో బెనారసీ వీవింగ్ అవుట్పుట్ అనమాట. బాగుంది. అబ్బాయి ఎంత బాగుంది కదా కలర్, బాగుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి మేడం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పెసర green with maroon combination. So Mangalagiri border అయితే వచ్చింది. ఎంత చక్కగా ఉంది మంగళగిరి బార్డర్, సూపర్గా ఉంది కదా. స్మూత్ క్వాలిటీ భలే ఉంది. విస్కాస్ జార్జెట్లో వచ్చింది. అసలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. ఈ బార్డర్కి చాలా రెస్పాన్స్ ఉంది, మంగళగిరి బార్డర్కి చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. మెరూన్ కలర్, సో బార్డర్ బాగుంటుంది. విస్కాస్ జార్జెట్లో వచ్చింది, రెగ్యులర్ శారీ కాదు, విస్కాస్ జార్జెట్లో వచ్చింది. చక్కగా ఉంది. Light weight and comfortable fabric and pricing డెఫినెట్గా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. అసలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవాలి. లేట్ అయితే కలెక్షన్ అయిపోతుంది. మనం ఎక్స్పోలో ప్రజెంట్ చేసాం కదా, న్యూ కలెక్షన్ లాంచ్ చేస్తే ఎక్స్పోలో ఎలా ఉంటుంది, ఫస్ట్ న్యూ కలెక్షనే చూస్తారు, రిపీటెడ్ కలెక్షన్ తర్వాత చూస్తారు కదా. సో అందుకోసం మీకు కూడా న్యూ కలెక్షన్లో నచ్చితే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్. బ్లాక్ వచ్చింది, black and red combination. Late చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. విస్కాస్ జార్జెట్లో మరో కలెక్షన్ అండి. సింపుల్గా మనం ఒక ప్లెయిన్ శారీ కుట్టుకోవాలి and Banarasi blouse. So self design అయితే రన్ అయింది, బార్డర్ బాగుంది. ఇలా చాలామందికి ఇష్టం, ఇలా ప్లెయిన్ శారీకి బార్డర్ ఉంటే చాలా కొన్ని వేలు లక్షల మందికే ఇష్టం. ఇట్లా ప్లెయిన్ Sarees చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎప్పుడు తెచ్చినా అసలు వాటి లుక్కే వేరు. విస్కాస్ జార్జెట్ అండ్ క్వాలిటీ బాగుంది అండ్ షేప్ పర్ఫెక్ట్గా ఇట్లా బాగా వస్తుంది. నేను అసలు ఒకప్పుడు ఊరికే ప్లెయిన్ Sarees విత్ లేస్ వేసుకొని స్టిచ్ చేయించుకునేదాన్ని, బాగుండేది అసలు. అంటే ఇది ఆనంద్ బ్లూ అండి, లైట్గా పడుతుంది, చాలా బాగుంది కలర్. స్కై బ్లూ వస్తుంది, green, bottle green with red combination. అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్. నేను ప్లెయిన్ శారీ తీసుకొని మరి ఇలాంటి బార్డర్ వేయించుకున్నా యాక్చువల్లీ. సో ఇప్పుడు ఆల్రెడీ వీవింగ్తో వచ్చేసింది, చాలా చక్కగా ఉంది. స్టిచ్ చేయించుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ అనమాట విత్ బ్లూ కాంబినేషన్. అసలు లేచి అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేయండి. అండ్ ఎక్స్పోలో పెట్టాం కదా, అయిపోతుంటాయి. నెక్స్ట్ కలెక్షన్ ఎక్స్పోలో ప్రజెంట్ చేసిన కలెక్షన్. నిజానికి కింద ఎక్స్పో జరుగుతుంది, పైకి వచ్చేసి నేను మీకు కలెక్షన్ చూపిస్తూనే ఉన్నానన్నమాట. ఎక్స్పో కలెక్షన్ మళ్ళీ ఆన్లైన్ కస్టమర్స్ మిస్ అవ్వద్దు అని మ్యాక్సిమం కొన్ని చూపించడానికి ట్రై చేస్తున్నా. కింద అయిపోతూనే ఉన్నాయి కొన్ని సెట్స్, శాంపిల్స్ అయినా తీసుకొని రండి అనేసి శాంపిల్స్ అయినా తీసుకొస్తున్నా. మనం రీస్టాక్ అయినా చేయొచ్చు. వైట్ బాగుంది కదా, బాగుంది, చాలా బాగుంది వైట్. ఈ డిజైన్లో చక్కగా ఉంది.
కానీ అందుకోసం ఎక్స్పోకి ప్రజెంట్ చేసిన ప్రతి కలెక్షన్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆల్రెడీ గ్రీన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. వావ్, బాగున్నాయి. Quality viscose georgette, heavy zari borders వచ్చాయి. చక్కగా ఎంత బాగుంది చూడండి ఆరెంజ్ కలర్. ఇక అందరు ఈ కలరే అడగండి, అన్ని కలర్స్ బాగున్నాయి. ఏ కలర్ లేకపోతే ఆ కలర్ చూస్ చేసుకోండి. డార్క్ వైలెట్ విస్కాస్ జార్జెట్ అండి. నేను ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది మీకు ఇట్లా వీడియోలో చూపించలేకపోతున్నా. విస్కాస్ జార్జెట్ స్మూత్ ఫ్యాబ్రిక్ అంటే సిల్క్లో కూడా వస్తున్నాయి కదా, సో ఆ ఫ్యాబ్రిక్ అనుకుంటారేమో, అది కొంచెం బడ్జెట్ తక్కువ కదా. ఇది విస్కాస్ జార్జెట్ మెటీరియల్ అనమాట, బాగుంటుంది. రెడ్ కలర్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. సింగిల్ శారీ అండి, సింగిల్ కలర్లో ఉంది. Famous red colour with green colour మంచి కాంబినేషన్లో ఉంది. పెన్ కలంకారీ అవుట్పుట్ అయితే వచ్చింది. So weaving border pen Kalamkari output అనమాట. బాగుంది క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ చక్కగా ఉంది. సో బ్లౌజ్ మీద కూడా ఇలా పెన్ కలంకారీ డిజైన్ చక్కగా ఉందండి. సూపర్ స్మూత్ క్వాలిటీ. అసలు ఇలా అంటుంటే భలే ఉందండి. శారీ షేప్ చాలా బాగా ఉంటుంది, కట్టుకుంటే బాగా వస్తుంది శారీ. అంటే కొన్ని ఫ్రిల్స్ వేసుకోవడానికి ఇట్లా చాలా బాగా కనిపిస్తాయి కదా. ఓ కలంకారీ బ్లౌజ్ అనమాట, సారీ కలంకారీలో మనకి పళ్ళు పార్ట్ బాగుంటుంది కదా కట్టుకుంటే. మంచి గ్రీన్ కలర్ గ్రీన్ బ్లౌజ్తో, ఆ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఒక గ్రాండ్ శారీ లుక్. ఎంత గ్రాండ్ శారీ లుక్ చూడండి. ప్రైజింగ్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. అసలు ఎంత చక్కగా కట్టుకోవచ్చు. అసలు లేట్ చేయొద్దు, అడ్మిన్ వాట్సాప్ మెసేజ్ ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎన్ని Sarees, ఎన్ని మోడల్స్, ఎన్ని డిజైన్స్, ఎన్ని డిజైన్స్లో ఎంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారేమో. సో ఎన్ని కలెక్షన్స్ ఒకే రోజు. కొంతమంది ఒక శారీ పెడతారు, హైలైట్ చేస్తారు, ఒక 100-200 చీరలు అమ్ముతారు. కానీ మన దగ్గర నేను చాయిస్ ఎక్కువ ఇస్తా. నాకు అంత చాయిస్ లేనిది నేనే ఏది కొనను. మీకెట్లా కొన్ని చాయిస్లో సెలెక్ట్ చేసుకోమంటే ఈజీ యాక్చువల్లీ. అట్లా కొన్నిట్లో సెలెక్ట్ చేసుకోమంటే అన్ని పేజెస్ లాగా మనం కూడా అలా చేయొచ్చు మనకున్న కస్టమర్ బేస్కి. అయినా సరే నేను ఇంతమంది ఉన్నా సరే చాయిస్ ఎక్కువ ఇస్తా. ఇంత చాయిస్ చాలా సెలెక్ట్ చేసుకొని అన్నిట్లో సెలెక్ట్ చేసుకోవాలి అని నాకు అనిపిస్తుంది. నేను కూడా కొన్ని చోట్ల ఉన్న చోట్ల నాకు సెలెక్ట్ చేసుకోబుద్ధి కాదు. కలెక్షన్ చాలా ఉండాలి, అందులోంచి బెస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి అట్లా అనిపిస్తుంది అనమాట. చాలా డిజైన్స్ చూసి మనకు నచ్చినవి ఉంటాయి కదా, అట్లా మంచి కలర్స్ ఉన్నాయి. సో సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఉంది. పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ అండి, స్మూతీ ఫ్యాబ్రిక్ ఉంది, బాగుంది డిజైన్. డిజిటల్ స్టైల్ వచ్చిందనమాట. ఫ్యాన్సీ Sarees ఏ టైప్ కలెక్షన్ కావాలంటే ఆ type pastel shades, light weights అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ 99.99% లైట్ వెయిట్సే ఉంటాయి. అందరూ కంఫర్టబుల్గా క్యారీ చేసే శారీసే ఉంటాయి నా దగ్గర. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్, కానీ లైట్గా పడుతుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్. ఈ టైప్ ఆఫ్ Sarees విస్కాస్లో నాకు చాలా స్పెషల్గా నచ్చుతాయి. ఒక్కసారి మీరు కట్టుకొని చూడండి, ఏ కలర్ అయినా అందంగా లేకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా అందంగా ఉంటారు, చాలా అందంగా కనిపిస్తారు ఈ టైప్ ఆఫ్ శారీలో. నైస్గా, అసలు అందం కన్నా ముందు చాలా నైస్గా కనిపిస్తారనమాట. Dark maroon with green combination అనమాట. సో విస్కాస్లో సూపర్గా ఉంది. So with blouse. Next వచ్చేసి green colour, yellow, sorry mehndi yellow, చక్కగా ఉంది. అసలు సెల్ఫ్ సింగిల్ పళ్ళు వేసుకొని ఈ బెనారసీ బ్లౌజ్తో సింపుల్గా ఏదైనా కట్ వర్క్ డిజైన్ పెట్టించుకుంటే బాగుంటుంది కదా. నాకు అలాగే ఇష్టం అండి, నేను మీకు చాలాసార్లు చెప్పుంటాను, అట్లనే ఇష్టం. హెవీ కన్నా ఇట్లా చాలా నచ్చుతాయి అన్నమాట. హెవీ అంటే ఇలాంటి ఎక్స్పోజ్ టైంలో ఇట్లా వేసుకోవడమే, రిమైనింగ్ అంతా నాకు సింపుల్ వేరే నచ్చుతాయి. ఓకే, వైన్ కలర్ విస్కాస్ జార్జెట్లో నెక్స్ట్ కలర్ అండి. ప్యాటర్న్ చాలా యూనిక్గా ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. డిజైన్ చూసారా, ఒకసారి ఓపెన్ చేస్తాను, కానీ మిగిలిన కలర్సే చూపిస్తా ఫస్ట్ అయితే. డిజైన్ చాలా యూనిక్గా ఉంటుంది, ఖచ్చితంగా మీరు డిజైన్ బాగుంది అని అనాల్సిందే. ఒక్కసారి డిజైన్ చూడండి, కనిపిస్తుంది కదా, ఆల్ ఓవర్ ప్యాటర్న్ సూపర్గా ఉంది. డిజైన్ చాలా యూనిక్గా ఉంది, ఎంత బాగుంది చూడండి డిజైన్ విత్ బ్లౌజ్. అండ్ కలర్సే చూద్దాము, అన్నీ ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టం, అన్నీ సేమ్ డిజైన్ అయితే వస్తుంది, చక్కగా ఉంది. సో మనకి డాల్ డిజైన్ ఎంత బాగా ఉందో, కలర్స్ కానీ చాలా బాగున్నాయండి, అన్ని కలర్స్ బాగున్నాయి. అస్సలు ఈ సెట్ మిస్ చేసుకోవద్దు. ఎక్స్పోలో పెట్టాము. అసలు ప్రతి ఒక్కరు ఏ శారీ తీసుకున్నా సరే ఈ శారీ కన్ఫామ్గా ఒక శారీ అయితే వేసుకుంటున్నారు. సో డిజైన్ మళ్ళీ అన్నీ ఓపెన్ చేయలేదు అనేసి మీకు డిజైన్ అర్థం అవ్వదేమో, బట్ యాక్చువల్లీ టైం లేకనే నేను అన్నీ ఇలా చూపిస్తున్నా ఇవాళ. చూద్దాం ఎక్స్పో అయిపోయాక, కానీ అప్పటి వరకు కలెక్షన్ ఉండాలి కదా. బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, ఏ కలర్ కాంబినేషన్ కావాలో కలర్ కాంబినేషన్ ఫోటో పెట్టేసేయండి అడ్మిన్కి. కానీ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓపెన్ చేస్తే డెఫినెట్గా మీరు అసలు వద్దు అనే ఛాన్సే లేదు. ఒకటి ఓపెన్ చేశాను కదా, రిమైనింగ్ కలర్స్ అన్నీ సేమ్.
నెక్స్ట్ వచ్చేసి విస్కాస్ జార్జెట్ అండి. నావీ బ్లూ చక్కగా ఉంది, స్మూత్గా ఉంది. విస్కాస్ జార్జెట్ అసలు ఇలా అంటుంటేనే స్మూత్నెస్, శారీ కట్టుకుంటే ఒక పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది మనకి. Royal blue, sorry navy blue and Anand blue, sky blue, Anand blue. And next వచ్చేసి మరూన్ కలర్, మంచి మరూన్ కలర్ ఉంది. సింపుల్గా చక్కగా బూటీస్ లాగా చక్కగా వచ్చాయి, కట్టుకుంటే బాగుంటుంది లుక్. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. లైట్ వెయిట్ సింపుల్ Sarees ఎవరికైనా చూస్తే నచ్చుతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి pink colour, magenta pink colour and next వచ్చేసి గ్రీన్ కలర్. లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ విస్కాస్ జార్జెట్ అండి. చక్కగా విస్కాస్ జార్జెట్లో సింగిల్ కలర్లో స్మూత్గా క్వాలిటీ బాగుంది, కలర్ కాంబినేషన్ హిట్ అయింది. యాక్చువల్గా గుర్తుపట్టారా ఈ శారీ ఏంటో? ఇది మనకి ఫస్ట్ 6 కలర్ చార్ట్ వచ్చింది. ఓన్లీ ఈ కలర్ని కొన్ని వందల మంది అడిగారండి, ఎంతమంది అడిగారో. అన్ని కలర్స్లో మనం ఒక్క కలర్ అంటే అన్ని సెట్స్ తీసుకోవాల్సిందే కదా అప్పుడు. కానీ స్పెషల్గా మళ్ళీ నేను మీకోసం చేయించాను, చాలా క్వాంటిటీలోనే చేయించాను. చూద్దాం ఎంతమందికి అయితే వస్తుందో. విత్ బ్లౌజ్ చక్కగా ఉంది, కలర్ కాంబినేషన్ స్మూతీ జార్జెట్ అనమాట, విస్కాస్ జార్జెట్ స్మూతీ ఉంటుంది ఫ్యాబ్రిక్. సో లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి.